Paadi Pantalu Channel చూస్తున్న రైతాంగానికి అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పి మాధవీలత. నేను ఉద్యాన పరిశోధనా స్థానం విజయరాయిలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈ రోజు ప్రధానంగా మనకి ఈ కోకోలో ఏ విధమైన సూక్ష్మ పోషక లోపాలు వస్తాయి, వాటిని ఏ విధంగా సవరించుకోవాలి అనే అంశము మనము చూద్దాము. ఫస్ట్ ప్రధానంగా నత్రజని, భాస్వరం, పొటాష్ ప్రధాన పోషకాలన్నీ యాజమాన్యం రైతాంగం బాగానే చేస్తారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి సూక్ష్మధాతు లోపాలు వచ్చినప్పుడు ఏ విధంగా గుర్తించుకోవాలి, వాటిని ఏ విధంగా సవరించుకోవాలి అనేది పెద్ద సమస్యాత్మకంగా గుర్తించలేక వాటిని కరెక్ట్ చేయరు. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే కోకోలో జింక్ డెఫిషియన్సీ ప్రధానంగా ఏర్పడుతుంది. మొక్క సంవత్సరం వయసు నుంచి కూడా అది రావడం జరుగుతుంది. అయితే దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి మనం చూసుకున్నట్లయితే, ముందుగా కోకో ఆకు అనేది మనకి ఆరోగ్యవంతమైన ఆకు, చాలా వెడల్పుగా చక్కటి గ్రీన్ కలర్తో చాలా ఆరోగ్యవంతమైన ఆకు. ఈ పొడుగు వెడల్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా కాకుండా మనము ఈ జింక్ డెఫిషియన్సీ, జింక్ లోపము ఏర్పడిన ఆకులు కొమ్మలు ఏ విధంగా ఉంటాయంటే, ముఖ్యంగా ఇది తోకలా వచ్చేస్తుంది. ఆకు వెడల్పు పొడుగు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. రెండోట్లకి కూడా మీరు ఆ వ్యత్యాసం అనేది సులభంగా మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఇంకా ఉధృతంగా మనకి జింక్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఈ ఆకు ఇంకా సన్నగా అయిపోయి కొడవల ఆకారంలో వచ్చేసి చుట్టుకుపోవడం జరుగుతుంది. ఇంకా సివియర్గా వచ్చినప్పుడు ఈ పత్రహరితము ఈ ఏదైతే ఉన్నిందో ఈ గ్రీన్ భాగము ఆరెంజ్ రూపంలోకి వచ్చేసి మనకి దూరం నుంచి చూసినప్పుడు అది ఏదో తెగులు వచ్చినట్టు ఆరోగ్యంగా లేనప్పుడు మనకు క్లియర్గా కూడా తెలిసిపోతుందండి. ఇట్లా సన్నటి ఆకులు ఇలా తోకల్లాగా వచ్చేసి కొడవల ఆకారంలో వచ్చినప్పుడు ఇది జింక్ డెఫిషియన్సీ అని మనం గుర్తించాలి. ఇది ఆరోగ్యవంతమైన ఆకు, ఇది జింక్ డెఫిషియన్సీ వచ్చిన ఆకు. అయితే ఈ జింక్ లోపం వచ్చినప్పుడు ఏ విధమైన కరెక్షన్స్ చేసుకోవాలి? ముఖ్యంగా తేలిక భూముల్లోని, భాస్వరం ఎక్కువగా ఉన్న భూముల్లోని, అదేవిధంగా సాయిల్ పిహెచ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా ఇది ఎక్కువగా రావడం జరుగుతుంది. రైతాంగం గమనించిన వెంబటే కరెక్షన్ చేయాలి అంటే 2 గ్రాముల జింక్ సల్ఫేట్ 1 లీటర్ నీటికి చొప్పున జింక్ EDTA మనం స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రే చేసుకున్నప్పుడు ప్రతి 20 రోజులకు ఒకసారి 3 సార్లు స్ప్రే చేసినట్లయితే మ్యాక్సిమం ఈ జింక్ డెఫిషియన్సీని కరెక్షన్ చేయడం జరుగుతుంది. అయితే ఫోలియార్ ఆకుకి పిచికారీ చేయడమే కాకుండా నేలలో కూడా ఈ జింక్ యాజమాన్యం చేసినట్లయితే ఆ కరెక్షన్ అనేది జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఫోలియార్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా ఖచ్చితంగా ఆకు పెరుగుదల వరకు కూడా అది పనిచేస్తుంది. మళ్ళీ వచ్చే కొత్త ఆకులకి మళ్ళీ ఈ జింక్ లోపం అనేది రావడం జరుగుతుంది. అయితే భూమిలో వేసుకున్నప్పుడు ఏ విధమైన యాజమాన్యం చేయాలి అంటే, మన భాస్వరం ఎరువులు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ DAP అలాంటి ప్రధాన ఎరువులతో కలుపుకోకుండా విడిగా మనకి సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో మనకి ప్రధాన పోషకాలు యాజమాన్యము జూన్ జూలైలోని అదేవిధంగా నవంబర్లో చేపడతాం కాబట్టి సెప్టెంబర్ అక్టోబర్లో ఈ జింక్ లోప నివారణకి జింక్ సల్ఫేట్ 2 నుంచి 4 కేజీల వరకు కూడా నేల తడిగా ఉన్నప్పుడు వేసుకున్నట్లయితే చాలా వరకు నివారణ జరుగుతుంది. కేజీల లెక్కనైతే ఎకరాకు 2 నుంచి 4 కేజీలు. అదేవిధంగా మొక్క చొప్పున చూసుకున్నట్లయితే ఒక్కొక్క మొక్కకి 10 గ్రాముల చొప్పున జింక్ సల్ఫేట్ మనం అందించినట్లయితే చాలా వరకు ఈ జింక్ లోపాన్ని నివారించుకోవచ్చు. ముఖ్యంగా సివియర్ జింక్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మాత్రము 2 సార్లు ఫోలియార్ స్ప్రేకి వెళ్తేనే త్వరగా కరెక్షన్ అనేది జరుగుతుంది. కోకో సాగులో మీకు ఏ విధమైన సలహాలు సూచనలు కావాలన్నా ఉద్యాన పరిశోధనా స్థానం విజయరాయిలో మీరు సంప్రదించవచ్చు. ఈ నెంబర్లో 9493132417. సో ఈ నెంబర్లో మీరు సంప్రదించినట్లయితే మీకు ఏ విధమైన సలహాలు కావాలన్నా సూచనలు కావాలన్నా అన్నీ కూడా మేము ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది.